Nalgonda జిల్లా మిర్యాలగూడ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్య మరియు IT శాఖ మాత్యులు నారా లోకేష్ గారి నలభై రెండవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించి ఈ సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ నారా లోకేష్ గారు భవిష్యత్తులో అనేక గొప్ప పదవులు చేపట్టాలని, సంపూర్ణ ఆరోగ్యంతో దీర్ఘ ఆయుష్యుడిగా జీవించాలని కోరుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ జాతీయ క్రమశిక్షణ కమిటీ సభ్యులు మిర్యాలగూడ నియోజకవర్గ ఇన్ఛార్జి బంటు వెంకటేశ్వర్లు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మిర్యాలగూడ తెలుగుదేశం పార్టీ అభిమానులు మరియు కార్యకర్తలు శుభాకాంక్షలు తెలిపారు.
యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. చీకటి మూకల దోపిడి దౌర్జన్యాలెన్నాళ్ళు, పాలక సైకో చేతిలో రాపిడి ఎన్నేళ్ళు. ఈ ప్రజలందరి అండగా కదిలొచ్చెను లోకేషు. నీ యువనేతకు తోడుగా చూపర నీ జోషు. యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.
ఏవా తొమ్మిది రత్నాలు ఏమైపోయాయి? ఆనాడిచ్చిన హామీలు ఎక్కడ చచ్చాయి? ఎయిడెడ్ స్కూళ్లకు ఎసరెట్టి చదువును చంపారు. ఉద్యోగాలే లేకుండా యువతను ముంచారు. కొత్తగా రాదే కంపెనీ ఎవ్వరికీ పాపం, ఉన్నవి కూడా ఊడెగా ఎందుకు ఈ శాపం? యువశక్తినే ముంచారుగా గంజాయి మత్తుల్లో, ఎన్నాళ్ళురా ఎన్నేళ్ళురా కళ్ళెదురుగానే సాగే మోసం. యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం, యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. పద పద పదమని యువతరం మన భవితకు.
తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, యువనేత, కాబోయే సీఎం గౌరవనీయులు నారా లోకేష్ గారి నలభై రెండవ జన్మదిన వేడుకలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జాతీయ పార్టీ కేంద్ర కమిటీ క్రమశిక్షణ కమిటీ సభ్యులు గౌరవనీయులు పెద్దలు బంటు వెంకటేశ్వరరావు గారు ఈరోజు కేక్ కట్ చేసి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మా తెలుగు ఎన్టీ రామారావు ఒక తరం, చంద్రబాబు నాయుడు ఒక తరం, రాబోయే తరం నారా లోకేష్ గారని కార్యకర్తలలో కానీ అక్కడ ప్రజలలో కానీ గట్టి విశ్వాసం, నమ్మకం ఉన్నది. రాబోయే రోజుల్లో ఈ తెలంగాణ పార్టీ తెలంగాణలో కూడా చంద్రబాబు నాయుడు గారు రూపకల్పనలో, లోకేష్ పర్యవేక్షణలో వచ్చే అసెంబ్లీ ఎలక్షన్లు పోయి తెలుగుదేశం పార్టీ విజయదుందుభి మోగిస్తుందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మా యువ కిషోరం, యువగళ రథసారథి, విద్యాశాఖ మరియు IT శాఖ మాత్యులు లోకేష్ అన్న గారి నలభై రెండవ జన్మదినం సందర్భంగా ఈరోజు మా మిర్యాలగూడ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈ వేడుకలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన తెలుగుదేశం పార్టీ జాతీయ క్రమశిక్షణ కమిటీ సభ్యులు, మిర్యాలగూడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బంటు వెంకటేశ్వర్లన్న గారికి, అలాగే తెలుగు యువత రాష్ట్ర పార్టీ ఉపాధ్య రాష్ట్ర ఉపాధ్యక్షులు చిలంచర్ల గోపికృష్ణన్న గారికి, అలాగే మిర్యాలగూడ పట్టణ కన్వీనర్ వడ్డవేన శ్రీనివాసన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, లోకేష్ అన్న గారు ఇటు ఆంధ్రప్రదేశ్లో యువతకి నాయకులకు ఎంత అండగా ఉంటున్నారో అలాగే తెలంగాణలో కూడా మాకు ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ ముందు ఉండి ప్రతిదీ చూసుకోవాలని కోరుకుంటూ, ఆయన నిండు నూరేళ్లు ఐష అష్టారోష్టాలతో మంచిగా ఉండాలని జీ మంచిగా బ- జీవించాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన పార్టీ నాయకులకి, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై లోకేష్ అన్న.
అందరికీ నమస్కారం. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి మనయు మనవడు, రెండు వే విజన్ ట్వంటీ ట్వంటీ నిర్మాణకర్త, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు, కార్యకర్తల సంక్షేమ నిధి రూపశిల్పి, ఒక కుటుంబంలో తెలుగుదేశం పార్టీ కుటుంబంలో అశ్రుత ఉంది అంటే వారి కుటుంబ సభ్యులు ప్రమాదానికి గురైతే ఐదు లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి హెల్ప్ చేసే విధంగా ముందుకు తీసుకొచ్చినటువంటి మన యువ నాయకులు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా మిర్యాలగూడ నియోజకవర్గ పట్టణ ఆఫీస్లో మా సోదరులు కేంద్ర కమిటీ కేంద్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు బంటు వెంకటేశ్వర్లు గారి సారథ్యంలో, మిర్యాలగూడ పట్టణ కన్వీనర్ వడ్డరబోయిన సీనన్న గారి సారథ్యంలో, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరి సమక్షంలో ఈరోజు నారా లోకేష్ గారి నలభై రెండవ జన్మదిన శుభ నలభై రెండవ జన్మదినం సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. సోదరులారా, ఒకటి గమనించాలా, రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం ఓడిపోయిన తర్వాత ఇంకెక్కడుందిరా తెలుగుదేశం అని అన్నారు, పప్పుకు చేత కాదన్నారు, చాలా అనరాని మాటలు అన్నారు. అవన్నీ కూడా ఒక పీడకల కింద వదిలేసి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని ఎలా నిర్మించాలి, అది ఆ యొక్క పునాదులు కూడా గట్టిగా ఉండాలనే ఒక సంక్షేమంతో కార్యకలాప బుద్ధితో ముందుకు వచ్చి ఒక నాలుగు వేల కిలోమీటర్లు యువగళం ప్రజా యువగళం మనబలం ప్రజాగళం పేరుతో నాలుగు వేల కిలోమీటర్లు పూర్తి చేసి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఎలాంటి ఇబ్బందులు గురవుతున్నారో ఆ ఇబ్బందులను తెలుసుకొని, అదేవిధంగా రాష్ట్రంలో సుమారు నూట నలభై ఏడు నియోజకవర్గాలలో నారా లోకేష్ గారు పాదయాత్ర కంప్లీట్ చేశారు. ఇవన్నీ చూసుకుంటూ ఈరోజు కూడా IT మరియు విద్యాశాఖ మంత్రివర్యులు అయినప్పటికీ కూడా ఎక్కడెక్కడైతే విజిట్కి వెళ్తున్నారో అక్కడ కూడా ప్రజాదర్బార్ నిర్వహించి ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఏ బాధల్లో కూడా ఉండకూడదు, వాళ్ళకి ఉన్నతఫలంగా సమస్యల్ని క్లియర్ చేసే విధంగా ఆయన రూపశిల్పిగా చేస్తున్నారు. కాబట్టి మరొకసారి ఆ భగవంతుడు ఆయనకి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు కల్పించాలని ఆ భగవంతుని భగవంతుని ప్రసాదిస్తూ రాజకీయాలలో ఉన్నత శిఖరాలు అధిరోహించి కాబోయే నలభై సంవత్సరాలు పార్టీ రథసారథిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు నారా లోకేష్ గారి ఈ నెల ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై మూడు వారు జన్మించటము, ముఖ్యంగా నారావారి కుటుంబానికి, నందమూరి కుటుంబానికి ఒక పెద్ద పండగ రోజు. నందమూరి బిడ్డని నారావారికి ఇచ్చింది పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సెప్టెంబర్ పదో తారీఖు. తెలుగుదేశం పార్టీ స్థాపించింది పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు. నారా లోకేష్ జన్మించింది మరి ఇదే నెల ఇదే రోజు పంతొమ్మిది వందల ఎనభై మూడు. అంటే కంటిన్యూగా నారా వారికి నందమూరి వారికి ఒక పండగ వాతావరణము రెండు కుటుంబాల మధ్యన. సోదరులారా, మరి నారా లోకి అనే లోకేష్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో నందమూరి తారక రామారావు గారు దరిదాపు మూడు సంవత్సరాలు, మూడు పర్యాయాలు, ఎనిమిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో చేసిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా వారి నాన్నగారు నారా చంద్రబాబు నాయుడు గారు మూడు దఫాలుగా ముఖ్యమంత్రిగాను, నాలుగో దఫా మూడో దఫా మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగాను కొనసాగినది మనందరికీ తెలిసిన విషయమే. కానీ కొంతమంది మిత్రులు వాస్తవంగా నారా లోకేష్ సీఎం, నారా లోకేష్ ఉప ముఖ్యమంత్రి అని చెప్పి చెప్తా ఉన్నారు. సోదరులారా, మీ అందరికీ మన పార్టీ శ్రేణులకి అటు వేరే శ్రేణులు కూడా చెప్పేది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ గారు యువగళం మనగలం ప్రజాగళం పేరుతో రెండు వందల ఇరవై ఆరు రోజులు పాదయాత్ర చేసుకుంటూ మూడు వేల ఒక్క వంద ముప్పై రెండు కిలోమీటర్లు పర్యటిస్తూ తొంభై ఐదు అసెంబ్లీ స్థానాల్లో వారి వారి సాధక బాధలు తెలుసుకుంటూ రెండు వేల ఒక్క వంద ఎనిమిది గ్రామ పంచాయతీలు పంచాయతీలు మున్సిపాలిటీ వార్డులలో పర్యటిస్తూ అనేక కార్యక్రమాలు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహాకూటమి పేరుతో ఇటు బీజేపీ పార్టీ అనుకోండి, ప్రజారాజ్యం పార్టీ అనుకోండి, మన తెలుగుదేశం పార్టీ మహాకూటమితో అధికారంలోకి వచ్చినది మనందరికి తెలిసింది. ఏంటంటే తెలుగుదేశం పార్టీకి స్వతహాగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలుంటే నూట ముప్పై నాలుగు స్థానాలు ఒక్క తెలుగుదేశం పార్టీకే ఉన్నాయి. ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలుంటే పదహారు పార్లమెంటు మన తెలుగుదేశం పార్టీకే ఉన్నది. ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం చేయాలనుకుంటే అటు బీజేపీ తోటి కానీ ఇటు ప్రజారాజ్యం పార్టీతో కానీ సంబంధం లేకుండా సింగిల్గా సింగిల్గా ఒక్క తెలుగుదేశం పార్టీ నుంచే నారా చంద్రబాబు నాయుడు గారు వారు అనుకుంటే నారా లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రి కాదు ముఖ్యమంత్రి చేస్తాడని చెప్పేసి అని తెలియజేస్తూ, ముఖ్యంగా సోదరులారా, ఈ టర్మ్ ఏదైతే ఉన్నదో నారా చంద్రబాబు నాయుడు గారు గత పాలకులు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు చేసిన పాపానికి, ద్రోహానికి ఆ రాష్ట్ర ప్రజలు అరో లక్ష్మణ అంటున్న తరుణంలో ఇవాళ ఇటు అమరావతి కానీ అటు ప్రాజెక్టు పోలవరం కానీ అభివృద్ధి చేయాలంటే విజన్ దాత ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే విజన్ ట్వంటీ ట్వంటీ పేరుతో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల రెండు వరకు మరి హైదరాబాదుని పదమూడు నెలల్లో సైబర్ టవర్ నిర్మించి అనేక లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చిన మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి అని మనందరం గుర్తుంచుకోవాలని చెప్పేసి అని చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఇటు పోలవరం కానీ పట్టిసీమ కానీ మరి అదేవిధంగా అమరావతి కానీ అభివృద్ధి కావాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా కొనసాగుతూ జనసేనకు సంబంధించిన పవన్ కళ్యాణ్ని పక్కన పెట్టుకొని ఇటు లోకేష్ని మరి పెద్దలు పూజలు ఈ కేంద్ర ప్రధానమంత్రి మోడీ గారి అండదండలతో ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి అని, దాంట్లో భాగంగా మరి ఈరోజు ఎవరైనా సరే ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి లోకేష్ అనేది దయచేసి మీరు ఎవరైనా చెప్పకుండా పార్టీని మనతో ఉన్న కూటమిని సజావుగా సాగరిస్తూ ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి కొరకు మనందరం చేయూతనివ్వాలని చెప్పేసి అని, అందరూ శ్రమపడాలని కష్టపడాలని చెప్పేసి అని మరి అహర్నిశలు కృషి చేయాలని చెప్పేసి అని కోరుకుంటూ, అదేవిధంగా తెలంగాణలో ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాలు కానివ్వండి, మరి అదేవిధంగా పదిహేడు పార్లమెంట్లు కానివ్వండి, రేపు మహాకూటమి పేరుతో రాగా రాబోయే స్థానిక ఎన్నికల్లో అటు సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు కానివ్వండి, జడ్పీటీసీలు కానివ్వండి, అదేవిధంగా మున్సిపాలిటీలో ఉన్న మున్సిపల్ వార్డు మెంబర్లు కానివ్వండి, చైర్మన్ కానివ్వండి, మరి రేపు జరగబోయే స్థానిక అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మరి మహాకూటమి కలిసి పోరాడుతూ మరి ఈ తెలంగాణ తెలుగుదేశం పార్టీ మళ్ళీ మనమే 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 తెలంగాణని కాపాడేది, అన్ని రకాలుగా అట్టడుగు బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ సోదరులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో, ఎస్టీ సోదరులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో, బీసీలు, మైనార్టీలు, అగ్ర కులాల్లో ఉన్న అన్ని కులాలు కూడా ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారో మనందరం కళ్ళతో చూస్తూ ఉన్నాము. ముఖ్యంగా రేపు ఏదైతే స్థానిక ఎన్నికల్లో మరి బీసీ రిజర్వేషన్ చెప్పేసి అని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన మాట వాస్తవమైనప్పుడు కూడా మరి సాక్షారం చేస్తూ ఉన్నారు. మరి పోయిన సంవత్సరమే సర్పంచుల ఎన్నిక, స్థానిక ఎన్నికల ఎన్నికలు అయిపోయినాయి. ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి మరి వార్డులలో ఉన్న మున్సిపాలిటీలో ఉన్న మున్సిపాలిటీ పరిపాలన కూడా ముగిస్తూ ఉన్నది. కాబట్టి అతి త్వరగా బీసీ రిజర్వేషన్ గతంలో కేసీఆర్ గారు ముప్పై మూడు శాతం ఉన్నదాన్ని ఇరవై ఏడు కుదించారు, ఇరవై ఏడు శాతాన్ని కుదించాడు. అదేవిధంగా ఎస్సీలని ఎస్టీలని అవహేళనమైన పరిస్థితికి వచ్చారు. మీరు రేవంత్ రెడ్డి గారు మన పార్టీలో ఉన్నప్పుడు అన్న ఎన్టీ రామారావు గారు ఎస్సీలకి పద్నాలుగు శాతం ఉంటే అన్న ఎన్టీ రామారావు గారు ఒక శాతం కల్పించేసి పదిహేను శాతం ఇచ్చిన మాట మీరు గుర్తెరుగుదురు. అదేవిధంగా ఎస్టీ సోదరులు ఎవరైతే ఉన్నారో నాలుగు శాతం ఎప్పుడో అన్నాడు మన మహాత్ముడు అంబేద్కర్ గారు రిజర్వేషన్ వారు నాలుగు శాతం ఇస్తే అన్న ఎన్టీ రామారావు గారు రెండు శాతం కలిపి ఆరు శాతం ఇచ్చాడు. అదేవిధంగా ఎన్టీ రామారావు గారు ఇరవై శాతం ఇస్తే నారా చంద్రబాబు నాయుడు గారు బీసీ రిజర్వేషన్ పేరుతో ముప్పై మూడు శాతం ఇచ్చిన మాట మీ అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా అప్పుడు ముప్పై మూడు శాతాన్ని మీరు నలభై రెండు శాతానికి కుదిస్తున్నారు బీసీలకి. మీ అందరికి బీసీ తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాం. మీరు అన్న మాట ప్రకారంగా రేపు స్థానిక ఎన్నికలు పోకముందుకే రిజర్వేషన్లు ఎక్కడెక్కడైతే ఎవరెవరికైతే ఎన్నైతే వస్తున్నాయో మా దామాషా ప్రకారంగా మా నిమ్న జాతులకు సంబంధించిన కులాలన్నింటినీ కూడా సమన్యాయం కల్పిస్తూ.